అమ్మాయి బీదింట్లో పుట్టింది, అబ్బాయి కోటీశ్వరుడు. ఒక చిన్న గ్రామంలో లక్ష్మి అనే అమ్మాయి పుట్టింది. ఆమె తండ్రి ఒక చిన్న కూలీ, తల్లి ఇంట్లో పని చేసుకునే సాదాసీదా జీవితం. లక్ష్మి చక్కటి మనసున్న, చదువులో తేజస్వీగా ఉండేది. అదే గ్రామంలో విరాట్ అనే యువకుడు ఉండేవాడు. అతని కుటుంబం ఎంతో సంపన్నం. ఆయన తండ్రి ఒక పెద్ద వ్యాపారవేత్త. ఒక రోజు ఓ సాంస్కృతిక కార్యక్రమంలో విరాట్ లక్ష్మిని చూసి ఇష్టపడ్డాడు. ఆమె హుందాతనం, సరళత, తెలివితేటలు చూసి ప్రేమలో పడిపోయాడు. విరాట్ తన తల్లిదండ్రులకు చెప్పాడు, కాని వారు ఖండించారు. ఒక పేదింటి అమ్మాయిని మా ఇంటి కోడలిని ఎలా చేసుకుంటాం అని తల్లి తండ్లించారు. లక్ష్మి తండ్రి ఈ విషయాన్ని తెలుసుకుని తన కూతురి భవిష్యత్తును సురక్షితం చేయాలనే లక్ష్యంతో శ్రమించాడు. అతను మరింత కష్టపడి డబ్బు కూడబెట్టడానికి రాత్రింబవళ్లు పనిచేశాడు. కొంతకాలానికి లక్ష్మి తన చదువు పూర్తిచేసుకుని ప్రభుత్వ ఉద్యోగం సంపాదించింది. ఈ విజయాన్ని చూసి విరాట్ తల్లిదండ్రులు అభిప్రాయం మార్చుకున్నారు. మన కోడలు గొప్ప వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి అని ఒప్పుకున్నారు. విరాట్, లక్ష్మి ప్రేమ విజయవంతమైంది. ఇద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించారు. ఈ కథ మనకు నిరూపించే విషయానికి మనస్తత్వం, ఆత్మస్థైర్యం, ప్రేమే మన జీవితాన్ని మార్చగలవు.